నా పేరు దూలం నాగేశ్వరరావు, కైకలూరు నియోజకవర్గ ఎక్స్ ఎమ్మెల్యే. ప్రస్తుతం ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు డోకిపర్రు గ్రామంలో గౌరవనీయులైనటువంటి పెద్దలు కృష్ణారెడ్డి గారి కుటుంబం, ఆ కుటుంబం వారి మొత్తం వారితో కలిసి ఈరోజు ఈ యొక్క కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నిర్మాణంలో కూడా చక్కని నిర్వహణ, ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా చక్కని దర్శనంతో పాటు సహాయ సహకారాలు, అలాగే ఇక్కడ భక్తులకు అన్ని విధాలా కూడా సహకరించడం, అలాగే వచ్చినటువంటి భక్తులకు చక్కని భోజన వసతులు కూడా కలిగించడం, ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి మరి సంస్థ యాజమాన్యమైనటువంటి కృష్ణారెడ్డి గారికి నేను ప్రత్యేకంగా వారి ఎన్నో జన్మల పుణ్యఫలం శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థాన నిర్మాణం ఇది చాలా పెద్ద అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఈ రోజున మేము దర్శనం చేసుకోవడం అనేది మా అందరి అదృష్టం. ఈ రోజున స్వామివారి దర్శనం చేసుకుంటాం కూడా మేము అనుకుంటున్నాం. భవిష్యత్తులో రాను రాను కూడా కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రంగా, ఇది మహాపుణ్యక్షేత్రంగా వెలిసిల్లాలని, భక్తులందరికీ అందుబాటులో మన ప్రాంతంలో అందుబాటులో ఉన్నటువంటి గ్రామం, ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా సపరిచర్యలు కూడా చక్కగా దర్శనార్థం కానివ్వండి, అలాగే వచ్చినటువంటి భక్తులకు మధ్యాహ్నం భోజన పథకంలో కానివ్వండి, చక్కగా మరి అన్ని విధాలా కూడా సహకరిస్తున్నటువంటి మరి ఏదైతే దేవస్థానం నిర్మాణం చేయటమే కాదు, వచ్చినటువంటి భక్తులకు కూడా అన్ని విధాలా కూడా మరి అన్ని చక్కని సౌకర్యాలు కూరుస్తున్నటువంటి కృష్ణారెడ్డి గారి ఫ్యామిలీకి ఆ దేవదేవుడైనటువంటి కలియుగ వెంకటేశ్వర స్వామి పూర్తి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి. ఇలాంటి సేవలు మరెన్నో చేయాలనేటువంటి ఆకాంక్షిస్తూ ఈరోజు మా అందరికీ కూడా ఈ దర్శనం కలగటం మహాభాగ్యంగా నేను